ఉత్తరాఖండ్కు సంబంధించి సరస్వతి దేవి పుష్కరాలకు వెళ్ళిన తెలుగు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టుగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ఉన్న సమస్యలను ఫోన్లో వివరించడంతో పాటు అక్కడ పరిస్థితులు కూడా వీడియోలు పంపించి అక్కడ సమస్యలపై అక్కడ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలంటూ కూడా పేర్కొన్నారు. నిజానికి సరస్వతి పుష్కరాలకు ఏపీ నుంచి దాదాపు కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం ఇతర ప్రాంతాల నుంచి 2000 మందికి పైగా భక్తులు ఈ నిన్న మొన్న బయలుదేరిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ ఉదయం అక్కడికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ పుష్కరాలు స్నానం ఆచరించే ప్రాంతానికి వెళ్లే రహదారి కూడా పూర్తిగా చిన్నది కావడంతో వెళ్ళేదారి వచ్చే కావడంతో ఉదయం 4 గంటలకు లైన్లో ఉంటే సాయంత్రం 3 గంటలకు కూడా నదీ ప్రాంతానికి వెళ్ళి స్నానం చేయలేని పరిస్థితి ఏర్పడుతుందంటూ కూడా పేర్కొన్నారు. ప్రధానంగా -2 డిగ్రీస్ అంటే పూర్తిగా ఉత్తరాఖండ్ ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా -2 అతి చల్లని వాతావరణం ఉన్న నేపథ్యంలో భక్తులు కూడా అక్కడ సరైన వసతులు లేని పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన వాష్రూమ్స్ కానీ ఇతరితర వారికి సంబంధించిన అందుబాటులో లేకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయంటూ కూడా పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీనిపై అక్కడ ప్రభుత్వం స్పందించి ఏదైతే నేటి నుంచి సరస్వతి దేవికి సంబంధించిన పుష్కరాలు ప్రారంభమయ్యో దాదాపు 12 రోజుల పాటు ఉంటూ ఉంటాయి. తొలి రోజే ఎలాంటి సమస్య ఎదురైతే ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఇటు తెలంగాణ, అదేవిధంగా ఉత్తరాఖండ్, ఇలా దేశవ్యాప్తంగా అనేక మంది హిందువులు పెద్ద ఎత్తున సరస్వతి నదికి సంబంధించి పుణ్యస్నానాలు ఆచరించేందుకు పెద్ద ఎత్తున వెళ్తూ ఉంటారు. ఇక తొలి రోజు ఎలాంటి పరిస్థితి ఉంటే మిగిలిన రోజులు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటూ కూడా వారు పేర్కొంటున్నారు. అదే కాకుండా అక్కడ నీరు అంటే సరస్వతి పుష్కరాలకు సంబంధించి సరస్వతి నదిలో పుణ్యస్నానం ఆచరించే సమయంలో పూర్తిగా గడ్డని కట్టేసిన నీళ్ళ పరిస్థితి నేపథ్యంలో అక్కడ స్నానం ఆచరించాలంటే వేడి నీళ్లు చన్నీళ్లు కలిపి మాత్రమే అక్కడ స్నానం చేస్తూ ఉంటారని తెలిపారు. అయితే బకెట్ వేడి నీళ్ళకి 200 ఇస్తే తప్ప అక్కడ బకెట్ వేడి నీళ్లు సగం నీళ్లు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. మరొక తినుబండారు అంటే ఆకలి రీత్యా ఏం తినాలన్నా అంతకంత వసూలు చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. నిజానికి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం లేదంటే పుష్కరాలు జరిగితే ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతంలో రాజమండ్రి పుష్కరాలు కావచ్చు, లేకపోతే విశాఖపట్నం సింహాచలం గిరి ప్రదక్షిణ కావచ్చు, అన్నవరం సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణ కావచ్చు, ఇలాంటివి జరిగితే స్వచ్ఛంద సంస్థలే ఆయా ప్రాంతాలకు చేరుకుని ఉచితంగా భక్తులకు అనేక అన్నప్రసాదాలు కావచ్చు, మజ్జిగ పంపిణీ కావచ్చు, పాలు పంపిణీ కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి దృష్టిలో పెట్టుకున్న తెలుగు ప్రజలు ఉత్తరాఖండ్ పుష్కరాలకు వెళ్ళి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొన్నాయి. పుట్టిగా ఇవ్వడం దేవుడెరుగు, కనీసం డబ్బులు ఇస్తామన్నా సరే నిలువు దోపిడీ చేస్తున్న పరిస్థితులు కొన్ని ప్రాంతాల్లో కొంతమంది అక్కడైతే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారు ఉన్న పరిస్థితులు నెలకొన్నాయని చెబుతున్నారు. ముఖ్యంగా మహిళలకైతే మాత్రం సదుపాయాలు కల్పించాలి ఉత్తరాఖండ్ ప్రభుత్వం అంటూ కూడా ఏపీకి సంబంధించిన ప్రజలు పేర్కొంటున్నారు. తొలి రోజే దాదాపు ఉదయం 5 గంటలకు కాకినాడకు సంబంధించి రాజమండ్రికి సంబంధించిన భక్తులు క్యూ లైన్లో ఉన్న పరిస్థితి నెలకొంది. మధ్యాహ్నం 2:30 3 అయిపోతున్నా సరే కూడా దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వెళ్ళేదారి వచ్చేదారి ఒకటే కావడం, ఏమాత్రం లైన్ ముందుకు వెళ్ళకపోవడం, అక్కడ పూర్తిగా అలాంటి పరిస్థితులు ఏర్పడడం, అనేక ఇబ్బందికర పరిస్థితులు ఉన్నట్లుగా కూడా పేర్కొంటున్నారు. కాబట్టి ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఇంకొక 12 రోజులు, దాదాపు ఇంకొక 11 రోజులు ఈ పుణ్యస్నానాలకు పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయాలని తెలుగు ప్రజలు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా వారికి సంబంధించిన మహిళలకు సంబంధించిన అనేక సమస్యలు ఉంటాయి కాబట్టి వారికి సంబంధించిన టాయిలెట్స్ కావచ్చు, ఇలాంటివి ఓపెన్ లో కొన్ని ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంత ఉందని కూడా పేర్కొంటున్నారు. ఏదేమైనా పుణ్యం కోసం వెళ్ళి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మాత్రం ఏపీ ప్రజలకు ప్రస్తుతం దాపరించిందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ ప్రభుత్వం స్పందించి ముఖ్యంగా ఎవరైతే ఈ సరస్వతి నది పుష్కరాలకు వెళ్తున్నారో భక్తులకు మౌలిక వసతులు కల్పించాలంటూ కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది.
పొద్దుట 7 గంటలకు వచ్చాను క్యూలోకి. సరైన ఏర్పాట్లు కానీ ఏమీ లేవు. ఒక స్నానం చేయడానికి కానీ బాత్రూమ్లు కానీ ఇక్కడ ఏ విధంగా ఫెసిలిటీస్ కల్పించలేదు గవర్నమెంట్. ఏంటి మరి అర్థం కావట్లేదు. పొద్దుట 7 గంటల నుంచి ఇప్పటి వరకు క్యూలోనే ఉన్నాం. కనీసం నది దగ్గర కూడా ఇంకా వెళ్ళలేదు. ఇంకా అక్కడికి ఈ క్యూ లైన్ ఇంకా కనీసం 2 అవర్స్ 3 అవర్స్ పడుతుంది అంటున్నారు.
3 అవర్స్ పైన పడుతుంది అంటున్నారు కదా.
అది
లైన్ ఏం క్యూ లైన్ ఏం బాగాలేదండి.
ఏ టాబ్లెట్ ఏమంటారండి?
ఎప్పుడు 7ంటికి వచ్చి కూర్చున్నాం లైన్లో మేము.
పడదు అయితే మళ్ళీ
ఇంకా పంపించే వాళ్ళు ఎవరు లేరు స్నానానికి. తిరిగి వెళ్ళిపోతున్నారు కొంతమంది, ఎండలో నిలబడలేక. ఫెసిలిటీస్ కూడా లేదు కదా.
చెప్పండి.
ఆంధ్ర నుంచి వచ్చాము. కొన్ని లక్షల మంది జనాలు వచ్చారు. ఏ ప్రభుత్వం ఎన్నో పుష్కరాలు, 11 పుష్కరాలు చూసాము. ఇంతవరకు ఇంత జనాలు, ఇంత ఇబ్బంది, ఇంత ఇబ్బందులు, ఇన్ని సమస్యలు ఎప్పుడు రాలేదు. పంతులు మూర్చపోయి పడిపోతున్నారు, భక్తులు మూర్చపోయి పడిపోతున్నారు. లేవు. ఈ గవర్నమెంట్, ఈ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు. ఒక క్యూ లైన్ లేవు, ఒక సదుపాయాలు అనేవి ఏటీ లేవు. ప్రజలకి వాటరు, ఫుడ్, టెంటలు, కనీసము నిలవడానికి నీడ లేకుండా ఉంది. ఇదే ప్రభుత్వము ఏ రాష్ట్రంలోనైనా సరే పుష్కరాలంటే కొన్ని లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.